Hi అండి, welcome back to our channel. ఈరోజు వీడియో chicken curry. ఒక కేజీ చికెన్ తోటి ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా మర్చిపోలేని రుచితో ఒక్కసారి చికెన్ కర్రీని ఈ విధంగా చేయండి. ఈ chicken curry అన్నంలోకే కాదు, చపాతీ, పుల్కా, ప్లెయిన్ బగారా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ ఎందుకు, ఓసారి మీరు తెచ్చుకున్నప్పుడు ఇదే విధంగా ట్రై చేయండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ కర్రీ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి దీనికోసం నేను ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మూడు నాలుగు సార్ల వరకు శుభ్రంగా వాటర్లో బాగా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలానే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక ఫుల్ స్పూను, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఒక ఫుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, అలానే ఒక పెద్ద కప్పు వరకు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. అలానే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫుల్ కప్పు వరకు పెరుగుని వేసుకోండి. పెరుగు మరీ ఫ్రెష్గా కాకుండా అలానే పుల్లగా కాకుండా ఉండే విధంగా చూసుకోండి. తరువాత ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని చేత్తోనే ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ చికెన్ ముక్కలకి కారం మసాలాలన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు పచ్చి మసాలానైతే ప్రిపేర్ చేసుకోవాలి. మరి మసాలా కోసం ప్లేట్లోకి ధనియాలు, లవంగం, చెక్క, ఎలాచి, గసగసాలు, జీలకర్ర చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ కూడా వేసుకోవాలి. ఇలా చికెన్ని వేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఒక్కసారి కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మూతను పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఒక్క పది నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించినప్పుడు మనకు చికెన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ రిలీజ్ అయినప్పుడు మళ్ళీ ఒకసారి చికెన్ని బాగా కలుపుకొని ఇందులోకి ముందు గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలండి. మసాలా పేస్ట్ని వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఈ చికెన్ ముక్కలు మునిగేటట్లుగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది.
ఈ chicken curry మంచి గ్రేవీతో టేస్టీగా భలే ఉంటుందండి. ఈ విధంగా గ్రేవీ ఉండేటట్లుగా చూసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరి. ఇంకా చల్లారిన తర్వాత కూడా కూర అనేది కొంచెం దగ్గరగా అవుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ chicken curry. మరి చల్లారిన తర్వాత చూసారా, ఇంకా కొంచెం దగ్గరగా అయింది. దీన్ని వేడివేడి అన్నంలోకైనా లేదంటే చపాతీ, పుల్కా, బిర్యానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి వీడియో చూసారు కదా, వీడియోని లైక్ చేసి మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుంటాను. చూస్తూనే ఉండండి Malleswari Smart Kitchen and Vlogs. Thank you for watching.